మడుగులోకి కృష్ణుడు వెళ్ళటం, కాళీయుడితో పోరాడడం చూసిన కృష్ణుడి స్నేహితులకు ఏమీ అర్థం కాలేదు. భయంతో వారు బృందావనానికి వెళ్లి అందరితో చెప్పారు. యశోదా నందులతో సహా ఊరంతా ఆ కాళింది మడుగు దగ్గరకు పరుగు పరుగున వచ్చారు. కృష్ణుడికేమైందో అని ఊరంతా భయపడుతోంది. ఇక మడుగులో కృష్ణుడు తన శరీరాన్ని అమాంతం పెంచాడు. అప్పుడు కాళీయుడు కృష్ణుడి బరువును తట్టుకోలేకపోయాడు. కృష్ణుడు కాళీయుని పడగల మీదకు ఎక్కగానే ఆ రాక్షస సర్పం ప్రాణాలు హరించుకుపోయాయి. ఆ పడగలపై కాళీయుడి గర్వమణిగేలా అద్భుత నృత్యాన్ని కృష్ణుడు చేశాడు. కాళీయ మర్దనంగా అత్యంత ప్రసిద్ధి చెందిన ఘట్టమిది. ఇటు నృత్యం చేస్తున్న కొద్దీ కాళీయుడి ప్రాణాలు హరిస్తున్నాయి. కాళీయుడి పడగల నోటి నుంచి రక్తం కారుతోంది. అప్పుడు కాళీయుడి భార్యలు కృష్ణుణ్ణి వేడుకున్నారు. వారి ప్రార్థనలను కృష్ణుడు మన్నించాడు. కాళీయుణ్ణి వదిలేశాడు. కాని హెచ్చరిక చేశాడు. ప్రజలు పశువులు తాగే ఈ నీటిలో నీవు ఉండకూడదని, సముద్రానికి వెళ్ళిపోవాలని కాళీయను ఆదేశించాడు కృష్ణుడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.